జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అవ్వచ్చు, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ అవ్వచ్చు, పేద విద్యార్థిని విద్యార్థులు చదువుకునే హాస్టల్ విషయంలో ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఈ హాస్టల్ విద్యార్థులపై చూపుతున్నటువంటి వివక్షత మీద స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో కొన్ని విషయాలను ప్రజలకు తెలియజేసి వాళ్ళని చైతన్యవంతులు చేసి మన హక్కులను మనం సాధించుకోవడం కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేయాలన్న ఆలోచనతో వీడియో చేయడం జరిగింది. ముందుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2025 సంవత్సరం లెక్కల ప్రకారంగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల సంఖ్య 68,90,000 మంది ఉన్నారండి. స్టూడెంట్స్ ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు 68,90,000 మంది ఉన్నారు. అయితే దీంట్లో హాస్టల్స్లో ఉండేవాళ్ళు కేవలం 5,08,000 మంది మాత్రమే, అంటే 7.37% మాత్రం ఉన్నారు. అంటే విద్యార్థులకు తగ్గ హాస్టల్ సదుపాయాలను కల్పించాల్సిన బాధ్యతలో పూర్తిగా ప్రభుత్వాలు విఫలమయ్యాయి. నిజానికి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అత్యధిక శాతం ప్రజలు పేద, బడుగు, బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు. ఈ విద్యార్థుల్ని సొంతంగా చదివించుకునే పరిస్థితులు లేక ఎక్కువ శాతం 10వ తరగతితోనో లేకపోతే ఇంటర్మీడియట్తోనో ఆపేసే పరిస్థితులే మనకు ఎక్కువ కనబడుతుంటాయి. వీళ్ళకి నిజానికి హాస్టల్ వసతులు కల్పించి కొన్ని ప్రయోజనాలను వాళ్ళకి కల్పించినట్లయితే వాళ్ళు చదువుకొని ఉన్నత విద్యావంతులు అవడానికి అవకాశం ఉంటుంది. కానీ దాని విషయంలో శ్రద్ధ చూపించట్లేదు. కేవలం 7.37% అంటే 68,90,000 మంది విద్యార్థుల్లో కేవలం 5,08,000 మంది మాత్రమే హాస్టల్లో చదువుకునే పరిస్థితులు పిల్లలు ఉన్నారు. సరే, ఇక్కడ దాకా ఇలా ఉంచుదాం. నెక్స్ట్ ఆ హాస్టల్స్ విషయానికి వస్తే ఈ 5,08,000 మంది విద్యార్థులకు తగ్గ హాస్టల్ చూస్తే అత్యంత తక్కువ స్థాయిలో అంటే 200-300 మంది పిల్లలకి ఒక హాస్టల్. ఈ హాస్టల్స్ లో కేటాయించి దాంట్లో అంటే హాస్టల్ నిర్మాణం చేసి దాంట్లో కూడా సగానికి పైగా హాస్టల్స్ ప్రైవేట్ బిల్డింగ్సే, సొంతంగా హాస్టల్ గవర్నమెంట్ హాస్టల్ కూడా కడతలేదు. ఈ హాస్టల్స్ లో సొంతంగా బిల్డింగ్లు గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టకుండా ప్రైవేట్ బిల్డింగ్లు అద్దెకి తీసుకొని ఆ బిల్డింగ్ లో స్టూడెంట్స్ అందరినీ పెడుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ బిల్డింగ్ లో దాదాపు 200-300 మంది పిల్లలందరినీ కుక్కేస్తున్నారు. ఆ బాత్రూములు కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ చూస్తే మహా అయితే ఒక రెండో మూడో ఉన్నాయి. అంటే 200-300 మంది పిల్లలకి ఆ రెండో మూడో టాయిలెట్స్ తో పొద్దున్నే హడావుడి హడావుడిగా రెడీ అయ్యి స్కూల్కి లేకపోతే కాలేజీకి వెళ్ళాలంటే ఎలా వెళ్ళగలుగుతారు? ఎంత భయంకరమైన పరిస్థితి ఉంటుందో ఆలోచించండి. ఇంకొకటి, హాస్టల్స్ లో ఒక బెడ్లు ఉండవు, పరుపులు ఉండవు, దుప్పట్లు ఉండవు. మనం చూస్తున్నాం కొన్ని ఫొటోస్ కింద డిస్క్రిప్షన్ ఎక్కడ దగ్గర పెడతాను, ఒకే దుప్పటి ముగ్గురు నలుగురు కప్పుకుంటున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అండి. ఇప్పుడు పిల్లల్ని హాస్టల్స్ లో తల్లిదండ్రులు ఎందుకు చేస్తారంటే మేము చదివించలేకపోతున్నాం, మేము సరైన వసతులు వాళ్ళకి కల్పించలేకపోతున్నాం, తల్లిదండ్రులుగా మేము విఫలమయ్యాం కాబట్టి ప్రభుత్వాలకు మీకు అప్పచెప్తున్నాం, మీరు మీ సొంత పిల్లల్లాగా మమ్మల్ని మా పిల్లల్ని కూడా చూసుకోండి అని చెప్పి వదలడం అండి అక్కడ హాస్టల్లో పెట్టడం అంటే. ఈ ప్రజాప్రతినిధులు ప్రభుత్వాన్ని ఏలేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో మీ పిల్లల్ని ఎలాగైతే చూస్తున్నారో అలాగే ప్రభుత్వ హాస్టల్లో చదివే పిల్లల్ని కూడా చూడాలి. ఇది రాజ్యాంగబద్ధంగా మనకు వచ్చినటువంటి బాధ్యత.
మీ బాధ్యతను ఎంతవరకు నిర్వర్తిస్తున్నారో చాలా స్పష్టంగా కనబడుతుంది కదా. దీంట్లో ఒక చిన్న ఉదాహరణ చెప్తే, 1వ తరగతి నుంచి 12వ తరగతి దాకా మధ్య ఉన్నటువంటి పిల్లలకి, విద్యార్థిని విద్యార్థులకి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ 1005 హాస్టల్స్ ఉన్నాయంట. ఈ 1005 హాస్టల్స్ ఉన్నాయంటే వార్డెన్లు ఎంతమంది ఉండాలండి? హాస్టల్కి ఒకరు ఉండాలి. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఒకరు ఏమన్నా అత్యవసర పరిస్థితి బయటికి వెళ్ళినా అక్కడ విద్యార్థులు అటు ఇటు పోకుండా ఒక్కొక్క హాస్టల్కి ఇద్దరు పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఆల్టర్నేటివ్గా ఉండడానికి కూడా. కానీ 1005 హాస్టల్స్ ఉంటే దాంట్లోపల వార్డెన్లు కేవలం 652 మంది వార్డెన్స్ మాత్రమే రిక్రూట్ చేశారు గవర్నమెంట్. అంటే 353 హాస్టల్స్కి అసలు వార్డెన్లే లేరు. అంటే పిల్లలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు, వాళ్ళకి వాళ్ళు పోతూ ఉంటారు అంతే. వాళ్ళకి ఏదైనా జరిగినా ఏం జరిగినా కూడా బాధ్యత లేదు. కనీసం వార్డెన్ రిక్రూట్మెంట్లో కూడా ఇష్టపడట్లేదు చూపించడానికి. వీళ్ళకి సంబంధించిన సరైన భోజన వసతులు కానీ, లేదా పడుకోవడానికి ఉండే వసతులు కానీ, వైద్య వసతులు కానీ, నిజానికి వీళ్ళ జాబ్ చార్ట్ ప్రకారంగా వారానికి ఒకసారి నెలకోసారి మెడికల్ చెకప్ అయి చేయించడం, వీళ్ళ ఆరోగ్య పరిస్థితులు అన్నీ చూడడం, ఇవన్నీ కూడా వాళ్ళ జాబ్ చార్ట్లు ఉంటాయి. కానీ ఇవి ఏమైనా జరుగుతున్నాయంటే మనకు చాలా స్పష్టంగా జరుగుతుంది. హాస్టల్స్ అత్యంత నీచంగా, హీనంగా, వివక్షతతో ప్రభుత్వాలే చూస్తున్నాయి. కానీ ప్రతి సంవత్సరం బడ్జెట్లో మాత్రం వేల కోట్లు, వందల కోట్లు కేటాయింపులు చేస్తున్నట్లుగా టీవీల్లోని పేపర్లోని చాలా బాగా ఇస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అన్నా, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ అన్నా ఎందుకు ఇంత వివక్షతతో చూస్తున్నారు ఈ ప్రభుత్వాలు? దీనికి సంబంధించిన పూర్తి డేటా అంతటితోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వారికి, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ వారికి, అదేవిధంగా సెంట్రల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా పూర్తి వివరాలతో సహా, లెక్కలతో సహా మేము స్వతంత్ర జనతా పార్టీ దగ్గర నుంచి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. దీని మీద అవసరమైతే లీగల్గా ఫైట్ చేయడానికి కానీ, లేదా ఫిజికల్గా బయట పోరాటాల ద్వారా ఫైట్ చేయడానికి కానీ, దేనికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. విద్యార్థిని విద్యార్థుల దశలోనే వాళ్ళకి సరైన సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఈ సదుపాయాల మీద ప్రశ్నించవలసిన బాధ్యత విద్యార్థిని విద్యార్థులపై కూడా ఉంది. ఇలా నాకులా బర్రె ఆనంద్ కుమార్ లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వచ్చి ప్రశ్నించడం కాదు. మీరు చదువుకున్నారు, మీరు మీ గ్రామాలకు వెళ్ళి గ్రామంలో ఉన్న ప్రజల హక్కుల కోసం ఫైట్ చేయాలంటే అసలు ముందు మీకోసం మీరు ఫైట్ చేయడం నేర్చుకోవాలి. కాబట్టి ఈ హాస్టల్స్ లో చదివే విద్యార్థిని విద్యార్థులు కానీ, లేదా హాస్టల్స్ లో సీటు రాక డే స్కాలర్స్ గా మిగిలిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ, వీళ్ళందరూ మనకు సంబంధించిన హక్కులు, మనకు రావాల్సిన నిధులు, మనకు జరుగుతున్న అన్యాయాలు, మనపై విధిస్తున్నటువంటి వివక్షతలు, వీటన్నిటిని తెలుసుకోవాలి. తెలుసుకొని దాని మీద ఫైట్ చేయాలి. దానికోసం స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని చైతన్యవంతులు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. దీనికి సంబంధించి తక్షణమే గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ సబ్ చెప్పి ఇమ్మీడియట్ గా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ పేద విద్యార్థిని విద్యార్థులు చదువుకునే దానికి అవసరమైన హక్కులను, రాజ్యాంగబద్ధంగా కల్పించవలసిన హక్కుల్ని పూర్తి స్థాయిలో కల్పించే వరకు కూడా మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.